హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే లైనింగ్ క్లాత్ ఆల్రెడీ కట్ చేశానండి. మనమైతే మెయిన్ క్లాత్ కట్ చేయాలి. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసి అంతా కూడా జాయింట్ చేశాను. ఇదైతే డాట్ కోసం అండి, ఈ స్ట్రైట్గా పెట్టాను చూడండి. ఇదైతే ఇది నెక్, అదే చంక డౌను. ఇది కూడా కొంచెం పెద్ద సైజ్ బ్లౌజేనండి. లైనింగ్ క్లాత్ అంతా కూడా ఈ విధంగా అయితే నీట్గా కట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, రోడ్ పక్కకే ఉంది, సౌండ్ అయితే కొంచెం ఎక్కువ వస్తున్నది. ఇంకా సాయంత్రం అయ్యే కొద్దీ అయితే ఇంకెక్కువ వస్తుందండి. సో మనకైతే క్లారిటీగానే వినబడుతుంది కదా. ఇంకా సౌండ్ వచ్చినా నా వాయిస్ అయితే కొంచెం గట్టిగానే వస్తుంది కదండి. ఫ్రెండ్స్ చూడండి, అంతా కూడా ఇలాగా అంతా కూడా రెడీ, కటింగ్ రెడీ పెట్టుకున్నాక మనమైతే లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక ముందు పాటుకు నేను డాట్స్ మనం ఎలాగ పెడతాం ఎలాగ పెడతాం అని కన్ఫ్యూజ్ అవుతారు అని చెప్పాను కదా. ఇట్లా మనం ఒక టూకీగా కూడా చేయగలుగుతారండి, చేస్తారు అంతే, మీరు చేస్తారు. దానికి కొలతలు అంటే ఏం లేదు. ఇక్కడ ఒక ముందు డాట్ ఒక కాడ పెట్టుకున్నాం అనుకో, దానికి ఆపోజిట్ ఒక చక్కగా ఒక ప్లస్ చక్కగా అనేది చూసి గెజ్ చేసి కూడా మీరు మార్కింగ్ ఇట్లా చేసి సేమ్ ఒక పార్ట్ పెట్టినాక ఇంకొక పార్ట్కు సేమ్ టు సేమ్ అలాగే కొలత తీసుకొని పెట్టుకుని పెట్టుకోవచ్చు కదా. ఈ ప్లేస్ ఇట్లా పరిచి ఉన్నప్పుడు మన ఆది బ్లౌజ్ డాట్ పెట్టి ఇక్కడ ఇట్లా చూశారు కదా, ఇప్పుడు కొలతలు పెట్టి మనం ఇట్లా గీసామనుకో, ఇంకా మనం నెక్స్ట్ పార్ట్కి అలాగే చేసేస్తాం ఈజీగా. చూడండి, మనమైతే ఆది బ్లౌజుతోనే చక్కగా కొలత తీసుకుని మార్కింగ్ చేసి అదే మార్కింగ్లు కలిపి కటింగ్ అనేది చేసాము. ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ హైన్స్ అయితే లైనింగ్ క్లాత్ మన ఆది బ్లౌజ్తోనే తీసుకుంటున్నాను. ఇది కూడా మనకంతా ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి చక్కగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. మనమైతే కొలత కంటే మనకైతే ఉండాలి కదా. ఇది lining cloth, main cloth, hands వీటిని పక్క పెట్టుకుంటున్నాను. ఇక్కడ పొరపాటు అనేది కూడా జరిగే అవకాశం ఉంటుందండి, ఎందుకంటే మనం అది షేప్ తీస్తలేం కదా హ్యాండ్స్, కాబట్టి మనం అట్లనే అందులో పీసులలో కలిపామనుకో, షేప్ బెల్ట్ కాను ఏదైనా అవసరం ఉందని అందుకెళ్ళి కట్ చేసామనుకో హ్యాండ్స్ పీకుతాయి. ఇది ఒకసారి నా విషయంలో జరిగింది కాబట్టి చెప్తున్నాను, మీరాగా సపరేట్ పెట్టుకోవాలి. అందుకే నేను ఎప్పుడు సపరేటే పెడతాను. ఒక్కసారి దెబ్బ తగిలిందంటే గుర్తుంటుంది కదా పక్కా. చూడండి, సైడ్కు ఈ విధంగా ఎందుకు కట్ చేస్తున్నాను అంటే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు పెరిగి వచ్చినా కూడా దట్టరగా ఉంటుంది, దానికోసమని కొంచెం అలా కట్ చేసిన. ఎక్కడి నుంచి వెళ్ళి మనం డాట్ బ్యాక్ డాట్ పెడతాం కదా, ఆ డాట్ కా నుంచి వెళ్ళి నా సైడ్కు. ఇప్పుడు మెయిన్ క్లాత్ అండి ఇది, దీన్ని ఇక్కడ వేసుకొని చూడండి, మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ ఇలాగ వేసుకొని ఇలాగా చదురుకోవాలండి చక్కగా. క్లాత్ ఎటు బరబ్బరి ఉన్నదా ఇక్కడ చూడండి. బ్యాక్ ఇక్కడ చూడండి, గల్ల వైపు కరెక్ట్ ఉంటుందా అనేది చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక్క హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి అయితే కట్ చేస్తున్నాను నేను. చూడండి, ఇలాగా ఎన్న మనం జాయింట్ చేస్తాం కదా, lining cloth main cloth loose కుట్టుతో joint చేసినప్పుడు ఇంకా అటు ఇటు కదిలినా కూడా కనబడుతుంది, చక్కగా కనబడుతుంది. అందుకోసమని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎల్లని జాకెట్లు కూడా ఉంటాయి. అదే అలవాటు చేసుకున్నామనుకో కట్ అయినాక ఆడ ఇరకాటం ఉంటుంది. కాబట్టి మీరైతే చక్కగా చేసుకోండి, ఉన్నంత వరకు పర్ఫెక్ట్గా చేసుకోవాలి. చూడండి, లైనింగ్ క్లాత్ తోటి ఈ మెయిన్ క్లాత్ అయితే కట్ చేయడం జరిగింది. చక్కగా ఇలాగ నీట్గా అంతా కూడా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నాకైతే మీ సపోర్ట్తో అయితే నన్ను అయితే కొంచెం ముందుకు నడిపించాలని కోరుతున్నాను. ఎలాగంటే ఏదైనా ఒక పని చేసినప్పుడు కొంచెం ఉంటుంది కదండి, ఎవరికైనా ఏ పనిలోనైనా ఎవరికైనా ఉంటుంది. కాబట్టి సో మీ సపోర్ట్తో నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, మనమైతే ముందు పార్ట్ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ వేసి ఇలాగ సదురుకోవాలండి, ఎటు ఏంటిది అనేది. ఇక్కడ చూడండి, మనం క్రాస్ అయితే ఇది క్రాస్ మెయిన్గా చూసుకోవాలి. ఈ క్రాస్ వేయడంలో మెయిన్గా ఏటేస్తే క్రాస్ అవుతుంది. సో ఇక్కడ ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉందండి. ఇక్కడ క్రాస్ వేసేటప్పుడు ఈ పీసును ఏ వైపు ఎటువైపు అటువైపు వేస్తే ఏదో ఒక వైపు వేస్తేనైతే సరిగా క్రాస్ అనేది రాలేదండి. నేనైతే గుర్తుపట్టలేదు, సరాసట కట్ చేశాను, చకచక కట్ చేశాను కుట్టాను కదా. ఆ కస్టమర్ అయితే అన్నారు, సో క్రాస్ అనేది చక్కగా లేదు, ముందట కొంచెం తేడా ఉంది అన్నారు. నేను కూడా సరే చూద్దాం మరి ఏంటిదని చెప్పి అడిగి తొడుక్కొని రమ్మన్నానండి. తొడుక్కొని వచ్చింది, ఆమె చూపెట్టింది, వాస్తవేనండి. నేను ఏ వైపు వేసానో ఏమో ఒకసారి దృష్టి పెట్టి ఆ ఎటువైపు అయితే వేసానో అటువైపు వేయకుర్రి, మీరైతే వేయకు అని మీకైతే వేయకండి అని చెప్తాను. నేను దాన్ని దృష్టి పెడతాను. నేనైతే ఇంకా టకటక కట్ చేసుకోవాలి, కుట్టుకోవాలి అని ఉంటుంది కదా, తనలాట ఆరాట.
అలాగ చేశాను. మరి ఎటువైపు వేసానో ఒక్కసారి ఒక్క బ్లౌజ్కి అయితే అట్లాంటి సమస్య వచ్చింది. సో దాన్ని అయితే మనం ఇంకొకసారి అట్లాంటి సమస్య రాకుండా చూసుకోవాలి. నేను అది ఎలా వేసాను అన్నది కూడా నాకు ఇంకా గుర్తు రావట్లేదు. ఇంకా అంతే, ఇంకా దాన్ని ఒకసారి క్లాత్నే వేరే మామూలు ఏదన్నా చెక్ చేసి చూడాలి. అది ట్రై చేస్తాను. ముందు పాటు మందం కట్ చేసి చూస్తాను. క్రాసు ఎలా వేస్తే మిస్టేక్ అయిందనేది తెలుసుకొని క్లారిటీ అయితే ఇస్తాను. కొంచెం సమయం చూసుకొని నేనైతే ఇంకా జాగ్రత్తగా వేయాలని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే బ్లౌజ్ చక్కగా ఇవ్వాలి కదా, క్రాస్ రాలేదు అని కాంప్లిమెంట్ వచ్చినాక మనం ఇంకొకసారి అలాంటి పని చేయకూడదు అని గట్టిగా అనుకుంటాను. సో అనుకున్నాను కూడా, ఇంకొకసారి అలా చేయకూడదు, జాగ్రత్తగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలాగా మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్, ముందు పాటు వెనక పాటు అంతా కూడా మనం తీసుకున్నాం. ఇంకా లూజ్ కుట్టుతోనే అంతా కూడా జాయింట్ చేసి చక్కగా మనమైతే కుట్టడం స్టార్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.